కూటమి ప్రభుత్వం ఇప్పుడు పదే పదే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్కు పాల్పడ్డాడు, దాంట్లో వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని ఆరోపిస్తుంది. ఇదే ఆరోపణని లావు కృష్ణదేవరాయలు పార్లమెంట్లో కూడా బడ్జెట్ సమావేశాలకి మధ్యలో ప్రస్తావించారు. ఈ విషయమై అమిత్ షాను కూడా కలిశారు. రీసెంట్గా కూడా ఆయన ఒక తీవ్రమైన లేఖ రాశారు. రాష్ట్రంలో దారుణమైన కుట్రలకు పాల్పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన ఒక కుటిల క్రిమినల్ పొలిటీషియన్ అంటూ తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఒక లెటర్ రాశారు. వాస్తవానికి 5 సంవత్సరాల పాటు ఆయన అదే పార్టీలో ఉన్నారు. కేవలం టికెట్ దొరక్క మాత్రమే తెలుగుదేశంలోకి వచ్చారు. ఆ విషయం ఆయన మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు తాటిపర్తి చంద్రశేఖర్ ఎమ్మెల్యే ఆయన తీవ్రంగా ఈ విషయమై స్పందిస్తున్నాడు. గతంలో విద్యుత్ కుంభకోణం అంటూ 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి అదాని నుంచి అందినని చెప్పి కూటమి ప్రభుత్వం ఆరోపించింది. ఆ విషయం ఇప్పుడు తేలిగ్గా తుస్సుమని తేలిపోయింది. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం కూడా అలాంటిదే అంటూ ఆయన ఆరోపిస్తున్నారు. మనం గతంలో ఉన్న ఈ విద్యుత్ కుంభకోణం గురించి తాటిపర్తి చంద్రశేఖర్ తేలిపోయింది అంటున్న కుంభకోణం గురించి మనం జస్ట్ ఒకసారి రివీల్ చేసుకుంటే, గతంలో కేంద్రంలోని సెకి కేంద్ర ప్రభుత్వ సంస్థతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం సౌర విద్యుత్తు కేవలం 2 రూపాయల 49 పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా లేకుండా, అంటే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి ట్రాన్స్మిట్ చేసేటప్పుడు విద్యుత్కి ఛార్జీలు పడతాయి, ఆ ఛార్జీలు కూడా లేకుండా, అంటే ఆ టైంలో కొంతకాలానికి కేంద్ర ప్రభుత్వం సౌర విద్యుత్తును ప్రోత్సహించే క్రమంలో భాగంగా ట్రాన్స్మిషన్ ఛార్జీలను కూడా వైలేట్ చేసింది. ఆ వైలేట్ చేసిన సమయంలో కేవలం 2 రూపాయల 49 పైసలకే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందంలో అదాని 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారని ఒక చిన్న ఆధారం పట్టుకుని ఆరోపించారు. అంటే అమెరికాలో ఒక కేసు ఫైల్ అయింది కేవలం అదానీ మీద. అదానికి మోడీకి ఉన్న సంబంధాల వల్ల అదానీ మీద కేసు పెట్టి మోడీని బదనాం చేయాలని చెప్పేసి అమెరికాలో కొన్ని శక్తులు ప్రయత్నిస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఒక కేసు ఫైల్ అయింది. ఆ కేసులో అదానీ అనే వ్యక్తి అనేక రాష్ట్రాల్లో సెకీతో ఒప్పందాలు చేసుకున్న వాళ్ళకి లంచాలు ఇచ్చాడు, అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉంది అని చెప్పేసి ఆ కేసులో ఒక లైన్ ఉంది. ఆ లైన్ పట్టుకొని ఇక్కడ కూటమి వాళ్ళు 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి అందింది అని చెప్పేసి వీళ్ళు ఆరోపించారు. వాస్తవానికి ఇప్పుడు ఆరోపించినప్పుడు వాళ్ళు ఆ కాంట్రాక్ట్ని రద్దు చేసుకోవాలి, కానీ రద్దు చేసుకోలేదు. అంతేకాకుండా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకున్న విద్యుత్ ఒప్పందాలన్నింటిలో కల్లా ఇది అత్యంత చౌకైనది. కేవలం 2 రూపాయల 49 పైసలకే ఏమాత్రం ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేకుండా ఆ కాంట్రాక్ట్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం కొనసాగిస్తుంది. ఈ సంవత్సరం మరొక 4000 మెగావాట్లు ఈ కాంట్రాక్ట్లో భాగంగానే ఆర్డర్ పెట్టింది. ఎవరైనా కావాలంటే విద్యుత్ మండలికి వెళ్ళి విచారించుకోవచ్చు. కనుక ఆ ఆరోపణ పూర్తిగా అబద్ధమని తేలిపోయింది.
పైపెచ్చు ఆ ఒప్పందం చాలా రాష్ట్రానికి లాభదాయకమని తేలిపోయింది. వీళ్ళు మాత్రం 1,00,000 కోట్లు నష్టం వచ్చిందని చెప్పారు. 1,00,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజల మీద భారం పడిందని వీళ్ళంతా చెప్పారు. అలా చెప్పినప్పుడు ఆ కాంట్రాక్ట్ని వీళ్ళు ఎందుకు రద్దు చేసుకోలేదు? తిరిగి అదే కాంట్రాక్ట్లో విద్యుత్తుకు ఎందుకు ఆర్డర్ పెట్టారు సెకీకి అనేది ప్రశ్న. సో ఇప్పుడు కూడా ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి వీళ్ళు అనేక ఆధారాలు ప్రయత్నిస్తూ ఈలోగానే పత్రికల్లో దీనికి సంబంధించిన ఒక దుమారాన్ని లేపడానికి ప్రయత్నిస్తున్నారు. లిక్కర్ కుంభకోణంలో విజయసాయిరెడ్డి దగ్గర నుంచి కొన్ని ఆధారాలు దొరుకుతాయని చెప్పేసి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. విజయసాయిరెడ్డి ఆల్రెడీ వైసీపీ నుంచి బయటకు వచ్చి వీళ్ళకి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నాడు. అయినప్పటికీ ఆయన సరైన ఆధారాలని ఇవ్వలేకపోతున్నాడు. ఇప్పుడు ఆయనకి కాకినాడ పోర్టు కేసులకు సంబంధించి ఒక నోటీస్ ఇచ్చి సిఐడి పిలిచింది. కానీ ఆ కేసుకు సంబంధించి కాదు, ఆయన దగ్గర నుంచి ఈ ఆధారాల కోసం ప్రయత్నిస్తున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా దానికి సంబంధించి IT adviser కసిరెడ్డిని అరెస్ట్ చేయాలని ఒక నోటీసులు ఇచ్చారు. కసిరెడ్డి కోర్టుకెళ్ళి కొంత రిలీఫ్ తెచ్చుకున్నాడు. తిరిగి వీళ్ళు మళ్ళీ నోటీసులు ఇచ్చారు. ఆయన వీళ్ళకి అందకుండా పారిపోయాడని ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మిథున్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని చూశారు. ముందస్తుగా అరెస్ట్ చేయొద్దు, ఏదన్నా ఉంటే ఆధారాలు నాకు చూపండి అని చెప్పి కోర్టు నుంచి ఆయన రిలీఫ్ తెచ్చుకున్నాడు. సో ఇది కూడా అలాగే తేలిపోతుంది అని వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి.